పద్నాలుగేళ్ళు మీరే కదా, తెలుగుదేశమే కదా ప్రి పరిపాలించింది రాష్ట్రాన్ని. మీ మా మీ అయ్యాను మీ మీరే కదా పద్నాలుగేళ్ళు ఏం పీకారు, ఇవాళ కొత్తగా పీకుతామని చెప్తున్నారు మీరు అని ప్రజలు నిలదీస్తారు. అందుకని మేము ఏమి చేస్తామని చెప్పరు వాళ్ళు. చెబితే ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఏమి చేస్తారు? వాళ్ళని ఓడించండి, వాళ్ళని ఓడించండి, వాళ్ళని ఓడిస్తే మేము గెలుస్తాం, మేము మమ్మల్ని గెలిపించండి, మా మా హిందూ కోసం ఓట్లు వేయండి అని అడిగే దమ్ము ధైర్యం లేదు. అందుకని అతను వెళ్ళొస్తాడు, కామెడీ అంతే, వెళ్ళేసి రావడం, తినడం, తిరగడం, ఫోటోలు వేసుకుంటాం, వాళ్ళ వాళ్ళ మీడియాలో భుజాలు పిసుక్కుంటాం, వాళ్ళ భుజాలు వాళ్ళు పిసుకుని ఆహో అనుకుంటుంది. ప్రజల్లో ఎలాంటి రియాక్షన్ లేదు. తొంభై మూడు కాన్స్టిట్యూన్సీలు ఏ కాన్స్టిట్యూన్సీలు కూడా అతని టూర్ వల్ల ఒక్క రియాక్షన్ కానీ ఒక చర్చ కానీ లేదు ప్రజల్లో. మీడియాలో చర్చలు మీరు పెడతారు, మీరు పెట్టించుకుంటారు మీ మనుషులతో, అది కాదు. ప్రజల్లో రావాలి జన జనరల్గా అది రాలా. అందుకని అది ఏం కాదు. ఇతని వారాహి ఇంతే. చంద్రబాబు పాపం ఫ్రస్ట్రేట్ అయిపోయాడు. ఆయన ఇక మనిషి పడుకున్నా కూర్చున్నా C M seat C M seat C M seat C M seat కాదు, కూర్చున్నా అదే ఆ సీఎం సీటు ఆయన ముందు అటు ఇటు ఊసులాడుతుంది. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, అయిపోయింది. ఆయనకి కళ్ళలో కనపస్తున్నాడు రామారావు గారు పెద్ద ఆయన, ఆయన చేసిన ఇచ్చిన శాపం ఈయన కనపడతాయని, నువ్వు నాకు చేసిన ద్రోహానికి అనేక అవమాన పాలు పడతావు, ప్రజలు తిరస్కరించి అసహించుకుని జిగు నేను ఆయన జిగుత్సాకరమైన జీవితం అనుభవిస్తావు నువ్వు, నువ్వు చేసిన ద్రోహానికైనా ఆయన అన్న మాటలు ఆ శాపం కనపడుతుంది ఆయనకి. అందరి చేత అయ్యా ఆయన అన్నట్టే అందరి చేత తిరస్కరించబడుతున్నానే, తెలంగాణలో డోర్లు మూసుకుపోయినాయి, ఆంధ్రలో కూడా మూసుకుపోయేటట్టు ఉన్నాయి అని ఆయన కళ్ళ ముందు కనపడుతుంది, డోలాయమానం అయిపోతుంది. కనుక అతను ఏం మాట్లాడుతావు, అతను అంతే, సైకో పోవాలి సైకిల్ రావాలి, సైకో పోవాలి, ఒక స్లోగన్ పట్టుకున్నారు. సైకో పద్ధతిగా మాట్లాడాలి. ఒక చీఫ్ మినిస్టర్ ఇరవై ఏళ్ళు పద్నాలుగేళ్ళు చీఫ్ మినిస్టర్ చేసిన వాడివి, ఓ నువ్వు పద్ధతిగా, పిల్లాడేదో తెలిసి తెలియకుండా అర్ధజ్ఞానంతో అజ్ఞానంతో లోకేష్ మాట్లాడచ్చు. నువ్వు ఇరవై ఏళ్ళు ఉన్నవాడు కదా, నువ్వు కూడా ఏదేం పిచ్చివాగుళ్ళు అన్నీ నేనే చేశానంటావు, మొబైల్ నేనే తీసుకొచ్చారంటావు, మరి లోకం కళ్ళు మూసుకుంది, అందులో మొబైల్ నువ్వు తీసుకొచ్చారంటావు. నువ్వు you are never a, Chandrababu is never a creator, is only a decorator. ఎవరో క్రియేట్ చేసిన దాన్ని డెకరేట్ చేసి నేను చేశాను అంటాడు. జనార్దన్ రెడ్డి పునాదులు వేసిన హైటెక్ సిటీని తర్వాత తను సీఎం అయినాక దాన్ని డెవలప్ చేశాడు, రాజశేఖర రెడ్డి డెవలప్ చేశాడు, అది నేనే చేశానంటాడు. పునాదులు వేసిన జనార్దన్ రెడ్డి ఎవరో ప్రతిదీ అంతే, తను ఎవరో పునాదులు వేస్తే దాన్ని డెకరేట్ చేసేసి నేను చేశానంటాడు. తన is never a creator. Life long చూడండి, అతను పార్టీ అతను క్రియేటరే కాదు. రామారావు గారు క్రియేటరు, జెండా అండి ఎజెండా అన్నీ ఆయన డిజైనరు. వచ్చి ఈయన కూర్చున్నాడు, నాది తెలుగుదేశం అంటాడు, నేను పార్టీని నిలబెట్టి పార్టీని చేశాను అంటాడు. Is a decorator, is not a Chandrababu never a creator, is a decorator.
అయిపోయింది. ఆయన ఏంటి, ఆయన ఏం చెప్తున్నాడు, ఎందుకు చెప్తున్నాడు, పాప కడుపులో అంతా క్రోధము, ఆ పదవి పోయింది, పదవి లేక బతకలేడు, పదవి లేక బతకలేకే కదా మామను కూడా వెనుపోటు పొడిచింది, పదవి లేకపోతే ఉండలేడు ఆయన, కనుక ఆ ఉండలేని ఫ్రస్ట్రేషన్ కనపడుతుంది. సో ఇక్కడ ఈ ఎఫెక్ట్ అక్కడ వస్తుంది అనుకుంటే మూర్ఖుల రాగం అది, మూర్ఖుల మూర్ఖ శంకరావం లాగా మూర్ఖుల రాగం అది. ఇక్కడే పోయింది వీళ్ళకి, వీళ్ళ ఎక్స్పెరిమెంట్ ఫెయిల్యూర్, డిజాస్టర్ ఇక్కడ ఎక్స్పెరిమెంట్. ఇంకా అక్కడేంటి, అక్కడ పీకలేని వాళ్ళు అక్కడ అక్కడ ఇక్కడ తెలుగు వాళ్ళే ఉంది, ఇక్కడ పీకలేని వాళ్ళు అక్కడ వచ్చి ఏం పీకుతారు?
అదే
అందులో బీజేపీ బీజేపీ ఆడ మగ కాకుండా ఉంది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో. బీజేపీకి ప్రెసిడెంట్ ఎవరు అంటే ఆవిడ బీజేపీ ప్రెసిడెంటా లేకపోతే చంద్రబాబు సెక్రటరీ అని తెలియదు. ఆ పురంధేశ్వరి గారు ప్రెసిడెంట్ అయిన కాడ నుంచి ఆవిడ తెలుగుదేశం సెక్రటరీగా నడుపుతుంది పార్టీని, బీజేపీ ప్రెసిడెంట్గా కాదు.
పురంధేశ్వరి గారు. ఉమ్.
సో బీజేపీని ప్రజలు ఊసులో కూడా తలుచుకోవట్లేదు, ఏదో అదే పార్టీ పనికిరాని పార్టీ అని అయిపోయింది. ఎంతసేపు వీళ్ళు తెలంగాణ గురించి మాట్లాడమంటే మాట్లాడరు, ఆంధ్రాని గురించి మాట్లాడమంటే మాట్లాడరు, ఏది మాట్లాడమన్నా గుజరాత్ చూడండి, యూపీని చూడండి అంటారు.
ఉమ్.
గుజరాత్ యూపీని చూడటం మాకేం అవసరం అయ్యా, ఇవి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు అక్కడ పాలకులు వాళ్ళు చూసుకుంటారు. అక్కడ మా వాడు ఇక్కడ రాష్ట్రాన్ని గురించి మాట్లాడినా యూపీలో గుజరాత్ చూడండి, యూపీని చూడండి, మా మా వాళ్ళ మొహాలు చూడండి, వాళ్ళ మొహాలు నార్త్ ఇండియన్ మొహాలు చూడండి, వాళ్ళు వచ్చి పరిపాలిస్తారు. ఇక్కడ మోడీను అమిత్ షా కూతురు పరిపాలిస్తారా?
ఉమ్.
నడ్డా పరిపాలిస్తారు కాదు కదా, మీరు కదా పరిపాలిస్తారు. మీకు అర్హత ఉందా?
ఉమ్.
మీకు ఓట్లు వేసి గెలిపిస్తే మీరు పరిపాలించగలరు అర్హత మీకు ఉందా అనే ప్రజ అర్హత ఉందని ప్రజల్లో విశ్వాసాన్ని నెలకొల్పుతున్నారా మీరు ఈ ఉభయ రాష్ట్రాల్లో? లేరు. అందుకనే పతనం అయిపోయారు. మరో పదేళ్ళు దాకా బీజేపీకి ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో పుట్టగతులు ఉండవు.
ఉమ్.
బీజేపీ అంటే చీపోతు అంటారు అంతే.